అహ్మదాబాద్లో సంభవించిన భయంకరమైన విమాన ప్రమాదంలో రెండు వందల నలభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. Air India Boeing seven eight seven Dreamliner విమానం మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలిపోయింది. ప్రయాణికులు, సిబ్బందితో పాటు హాస్టల్లో ఉన్న విద్యార్థులు కూడా మృతి చెందారు. విమానంలో ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా విమానం కూలిన బిల్డింగ్లో మధ్యాహ్న భోజనం చేస్తున్న మెడికల్ విద్యార్థులు కూడా మృతి చెందారు. ఇంత ఘోర ప్రమాదంతో యావత్ దేశం ప్రస్తుతం శోక సముద్రంలో మునిగిపోయింది. చరిత్రలో అత్యంత భయానకమైన, ఘోరమైన ప్రమాదం ఇది.
అహ్మదాబాద్లో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన వెంటనే కుప్పకూలింది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. షాహీబాగ్ హోటల్ సమీపంలో విమానం కూలడంతో పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగలు అలుముకున్నాయి. వెంటనే అలర్ట్ అయినటువంటి స్థానికులు అధికారులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు, ఫైర్ సిబ్బంది ప్రయాణికులను రక్షించేందుకు సహాయక చర్యలు చేపట్టారు. బాధితులను అంబులెన్స్లో హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తున్నారు. కుప్పకూలిన విమానం ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ సెవెన్ ఎయిటీ సెవెన్ ఫ్లైట్గా గుర్తించారు. ఈ విమానం అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్తున్నట్లుగా సమాచారం. టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే విమానం కుప్పకూలడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రమాదంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హుటాహుటిన అహ్మదాబాద్కు తరలి వెళ్లారు. ఈ విషయంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా గుజరాత్ సీఎంతో ఫోన్లో మాట్లాడారు. విమాన ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న A I C one seventy one Boeing seven eighty seven Dreamliner విమానం టేకాఫ్ అయిన వెంటనే ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో నూట డెబ్బై నాలుగు నాట్ల వేగంతో నిమిషానికి ఎనిమిది వందల తొంభై ఆరు అడుగుల ఎత్తులో ప్రయాణిస్తోందని తెలుస్తోంది. ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అవుతున్నటువంటి సమయంలో రెండు వందల ఫీట్లు ఎత్తుకెళ్లినటువంటి విమానం ఆ పైన ఆరు వందల ఇరవై ఐదు ఫీట్లకు చేరిన తర్వాత నియంత్రణ కోల్పోయి కుప్పకూలిపోయినట్టుగా సమాచారం అందుతోంది. టేకాఫ్ అయిన తర్వాత విమానం గాల్లో ఐదు నిమిషాల పాటు ప్రయాణించింది. ఈ విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. అహ్మదాబాద్లో నేలకొన్న విమానాన్ని కెప్టెన్ సుమిత్ లాల్ సబర్వాల్ నడిపినట్లుగా తెలుస్తోంది. సుమిత్ సబర్వాల్కు ఎనిమిది వేల రెండు వందల గంటల పాటు విమానం నడిపిన అనుభవం ఉంది. అలాగే కో పైలట్కు పదకొండు వందల గంటలు విమానం నడిపినటువంటి అనుభవం ఉంది. అహ్మదాబాద్లో మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది నిమిషాలకు ఇరవై మూడు రన్వే నుంచి విమానం టేకాఫ్ అయింది. టేకాఫ్ కాగానే సాంకేతిక లోపం జరిగినట్లుగా ఏటీటీస్కి కాల్ వెళ్ళింది. అయితే ఆ కాల్ తర్వాత విమాన సిబ్బంది నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. ఎయిర్పోర్టుకు కొద్ది దూరంలోనే విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదానికి సాంకేతిక సమస్యలే కారణంగా డీజీసీఏ భావిస్తోంది. ఇందులో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ సైతం మరణించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీరిలో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటిషర్స్, ఒక కెనడియన్, ఏడు మంది పోర్చుగీసు జాతీయులు ఉన్నారు.
గాయపడినటువంటి వ్యక్తులను సమీపంలోని ఆసుపత్రికి తరలిస్తున్నారు. మరోవైపు యాభై మృతదేహాలను విమాన శకలాల నుంచి వెలికితీశారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరేటువంటి అన్ని విమానాలను తాత్కాలికంగా రద్దు చేసినట్లు ఎయిర్పోర్ట్ అధికారులు ప్రకటించారు. ప్రయాణికుల సమాచారం కోసం one eight double zero five six nine one triple four అనేటువంటి ప్రత్యేక హెల్ప్ లైన్ను ఏర్పాటు చేశారు.
అహ్మదాబాద్లో ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానంలో ప్రయాణిస్తున్న అందరూ మృతి చెందినట్లు అధికారులు ప్రకటించారు. కానీ ఒక వ్యక్తి మాత్రం ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడినట్లు సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. విమానంలోని లెవెన్ ఏ సీట్లో కూర్చున్న ప్రయాణికుడు ముప్పై ఎనిమిదేళ్ల విశ్వకుమార్ రమేష్ ప్రమాదం జరిగిన తర్వాత సురక్షితంగా ప్రాణాలతో బయటపడి శిథిలాల నుంచి బయటకు నడుచుకుంటూ వస్తున్న వీడియో కూడా ప్రస్తుతం వైరల్ అవుతుంది. రమేష్ బ్రిటిష్ పౌరుడు.